మంచిర్యాల పట్టణంలోని పద్మనాయక ఫంక్షన్ హాల్లో శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ఆధ్వర్యంలో పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ యువ సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ, చెన్నూరు శాసనసభ్యులు గడ్డం వివేక్ వెంకటస్వామి, పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ, యువజన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
మీటింగ్ పెట్టడానికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఏ దేశానికైనా కూడా అభివృద్ధి చెందడానికి మూడు పారామీటర్స్ ఉంటాయి, మూడు ప్రామాణికాలు ఉంటాయి. ఒకటి ప్రకృతి వనరులు. ప్రకృతి వనరులు ప్రపంచంలో ఏదైతే అభివృద్ధి చెందిన దేశాలు అమెరికా కానీ, రష్యా కానీ, చైనా కానీ వాటితోటి పోటీ పడే విధంగా మనకు ప్రకృతి వనరులు లేవు, వాళ్ళతో పోటీ పడలేవు. మిగిలింది జాగ్రఫీ. వాళ్ళకున్న అమెరికా కానీ, లేకపోతే రష్యా కానీ, లేకపోతే చైనా కానీ వాళ్ళకున్న భూభాగం కూడా మనం చాలా ప్రమాదంగా భూభాగం. ఈ రెండింటిలో మనం పోటీ పడలేము. మనం పోటీ పడేది యువకులు, యువశక్తి ఒకటి మనకు తెలుసు, మనకున్న బలం.
ఎత్తాలి. ఎవరెవరికి రాలేదో ఉద్యోగాలు రాని వాళ్ళందరూ చేతులు ఎత్తాలి. మరి ఇది మన తెలంగాణ పరిస్థితి మీ అందరికీ తెలుసు. గత 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర సమితి ఏదైతే అబద్ధాలు చెప్పుకుంటూ వచ్చిందో, కేసీఆర్ గారు చెప్పినారు, కేవలం సమయం వచ్చింది, పనిచేసే నాయకులను ఎంచుకుందాము, కష్టపడి మన ప్రాంతానికి కృషి చేసే నాయకులను ఎంచుకుందాము, కేవలము రాజకీయాల కోసం వచ్చి దౌర్జన్యం చేసి దోపిడీ రాజకీయాలు చేసి ఉన్నది కూడా అమ్ముకొని పోయేటోళ్ళు మనకు వద్దని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.